Welcome to T V triple nine news. నాణ్యతతో ఇల్లు నిర్మించాలి MLA కోరం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు టౌన్ ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలు నాణ్యతతో ఉండాలని MLA కోరం కనకయ్య తెలిపారు. మంగళవారం క్యాంపు కార్యాలయంలో వద్ద జరిగిన ఇళ్ల నిర్మాణాలు డెమో కార్యక్రమంలో ఆయన లబ్ధిదారులతో మాట్లాడారు. నాడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిన ప్రకారం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయడం జరిగిందన్నారు. అర్హులైన ప్రతి పేదవానికి ఇందిరమ్మ ఇండ్లు అందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కృత నిశ్చయంతో ఉన్నారని అన్నారు. ఇల్లు నిర్మించుకోలేని నిరుపేదలకు కాంట్రాక్టర్స్ ద్వారా నిర్మించే అవకాశం ఉందన్నారు. ఈ అవకాశాన్ని అవసరమున్న లబ్ధిదారులు ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అనసూర్య, సాంబమూర్తి, రాము, సూర్యం, శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
మామూలుగా ఆంధ్రాలో సార్ పీపీసీ సిమెంట్ వాడుతున్నాం సార్, అదైతే మాకు ఒక యాభై రూపాయలు బస్తా తగ్గదు సార్ అంటే సార్ ఒప్పుకోలేదు. ఓపీసీ సాగర్ కానీ అల్ట్రాటెక్ కానీ ఏదైనా మంచి బ్రాండ్స్ నాలుగైదు బ్రాండ్సే వాడాలని చెప్పేసి సాగర్ కానీ ఒక నాలుగైదు బ్రాండ్స్నే సార్ రికమెండ్ చేశారు. నల్గొండలో ఒకటి రెండు ప్లాంట్స్ కూడా నేను ఫోన్ చేసి చెప్తాను, మీకు ఏం ఇబ్బంది లేదు, సిమెంట్ కూడా నేను మాట్లాడి ఇప్పిస్తానని చెప్పి చేశాడు. దాని తర్వాత టీఎంటీ కూడా క్వాలిటీ టీఎంటీ మనకు వాడుతున్నాం అనమాట. అందువల్ల మెటీరియల్స్లో ఎక్కడ కూడా మేము కాంప్రమైజ్ అవ్వట్లేదు. టూ మంత్ నుంచి డిస్కస్ చేసి ఇప్పుడు ఫైనల్ చేశారు సార్, ఇలా చేద్దామని. అన్ని నియోజకవర్గాలు ఒక్కొక్కటి ఒకటి మీటింగ్ పెట్టి మనం పేదలందరికీ తొందరగా ఇల్లులు కట్టివ్వాలి. మన కాన్స్టిట్యూషన్ వెనకబడిన కాన్స్టిట్యూషన్ ఇంకొక వెయ్యి ఇల్లు కూడా సీఎం దగ్గర కొట్లాడి నేను తీసుకొస్తాను, మనం చేయాలనే ఉద్దేశంతో సార్ ఉన్నారు. నాలుగేళ్లలో పదహారు వేల మందికి ఇల్లు ఇచ్చి అంటే దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు ఇల్లు రూపంలో నేను ఈ నియోజకవర్గానికి ఇవ్వాలని ఒక కంకణం కట్టుకొని ఉన్నారు అనమాట. అందుకని మీరందరూ సార్కి ఏదైనా ధన్యవాదాలు చెప్పాలి.
మా ప్రాంతంలో బాగా పేదలు ఉన్నారు. ఇల్లు కట్టుకోవాలని కనీసం యాభై వేలైనా జేబులు ఉండాలి. ఇలాంటి పరిస్థితుల్లో తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా గృహ నిర్మాణ మంత్రి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పి గొప్ప సంకల్పంతో ఎన్నికలకు పోవడం జరిగింది. ఆనాడు ఎన్నికల ముందు సోనియా గాంధీ గారు మహిళలందరికీ కూడా ప్రతి పేద కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి, వారికి ఉన్నటువంటి ఇబ్బందులు కూడా తీర్చాలని ఒక లక్ష్యంతో ఈ గొప్ప అవకాశం ఇవ్వడం జరుగుతూ ఉంది. అవకాశం అయితే ఇచ్చారు, కానీ ఇల్లు కట్టుకో కట్టుకోలేనటువంటి నిరుపేదలు చాలామంది ఉన్నారు. ఇల్లు కట్టాలని ఎంతో కొంత జేబుల పైకి ఉండాలి. అది లేనప్పుడు ఇల్లు కట్టుకోలేము. గతంలో ఇందిరమ్మ ఇల్లు వచ్చినప్పుడు చాలామంది కూడా ఇల్లు కట్టుకోలేక ఇబ్బంది పడే పరిస్థితి ఉండే. ఈనాడు ఆ పరిస్థితి లేదు. ఎవరొకరు మరి కాంట్రాక్టర్ గారు మీ దగ్గర ఎలాంటి సొమ్ము లేకపోయినా ఇల్లు కట్టిస్తా, అనే మంచి ఉద్దేశంతో వీరిని పిలవడం జరిగింది. మీ అందరు కూడా నాణ్యమైన సిమెంట్ కానీ, ఇసుక కానీ, అదేవిధంగా ఐరన్ కానీ, రాడ్స్ ఇవన్నీ కూడా క్వాలిటీతో కట్టించే విధంగా వారు నాకు మాటిచ్చారు. ఎవరైతే కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నటువంటి పేద కుటుంబాలు లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా మరి మీరు ఒక అగ్రిమెంట్ చేసి బ్యాంక్ అకౌంట్ చేసుకుంటే మీ దగ్గర ఎలాంటి రూపాయి తీసుకోడు ఆయన, బ్యాంక్ కూడా ఆయనే చూసుకుంటాడు ఆయన. ఇవన్నీ కూడా చేసుకోవడానికి సిద్ధంగా ఉంటే తొందరగా ఎవరికైతే ఇల్లు వచ్చాయో లబ్ధిదారులందరూ కూడా ఇంటి స్థలాన్ని శుభ్రం చేసుకొని ఉన్నట్టయితే అందరూ కూడా వారే మార్కింగ్ చేసి మీ దగ్గరుండి మరి ఇల్లు కట్టే విధంగా త్వరలో, అంటే అందరు కట్టుకున్న సంవత్సరం అవుతుంది, డబ్బులు లేక ఉండక ఇబ్బంది పడి రాడ్ తెచ్చుకోలేక ఇవన్నీ పరిస్థితులు ఉండే పరిస్థితి ఉన్నది. కాబట్టి తప్పకుండా మీ అందరు కూడా వారే క్వాలిటీతో ఇల్లు కట్టించే బాధ్యత తీసుకున్నారు. తప్పకుండా మీరందరూ కూడా మరి తొందరగా కట్టుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, దాంతో ముఖ్యంగా ఏంటంటే ఎవరైతే ఇల్లు కట్టరో వారి ఇల్లు మార్చి వేరే వాళ్ళకి ఇచ్చడానికి సిద్ధంగా ఉంటాం అట్లా ప్రభుత్వం. ధన్యవాదాలు, నమస్కారం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.